రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో గణేష్ మండపాల వద్ద భారీగా విద్యుత్ అలంకరణలతో పాటు డీజేలు ఏర్పాటు చేస్తున్నారు. భారీ ఎత్తున ఎలక్ట్రికల్ ఉపకరణాలు వినియోగిస్తున్నారు. గణేష్ మండపాల వద్ద భక్తులకు విద్యుత్ తీగలు తగలకుండా, నిమజ్జనం సమయంలో విద్యుత్ సమస్యలు తలెత్తకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, స్థానిక విద్యుత్ అధికారులను ఏ విధంగా సంప్రదించాలి, ఈ ఉత్సవాల్లో భక్తులకు ఎలాంటి సూచనలు చేస్తున్నారు తదితర అంశాలపై chief electricity inspector Nandakishore, metro CE ప్రభాకర్లతో మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ముఖాముఖి.
రాష్ట్ర వ్యాప్తంగా గణపతి ఉత్సవాలు భారీగా మొదలయ్యాయి. మరి ఈ గణపతి ఉత్సవాల్లో భక్తులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ప్రమాదాలు జరగకుండా, ముఖ్యంగా ఈ కరెంటు ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు ఎటువంటి చర్యలు తీసుకోవాలి? దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు అడుగుదాం. మనతో పాటు ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ నందకుమార్ సార్ ఉన్నారు, ఆయన అడుగుదాం. సార్, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ గణపతి ఉత్సవాలు మొదలవుతున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా ఎలక్ట్రికల్ షాకులు తగలకుండా ఉండేందుకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ మండపాలు ఐరన్ స్ట్రక్చర్స్ అన్నిటికీ కంపల్సరీ ఎర్తింగ్ చేయాలి. ఎక్కడైతే లూజ్ కనెక్షన్స్ ఉన్నాయో వాటిని పకడ్బందీగా టైట్ చేయాలి. ఎందుకంటే ఈ గాలులు వచ్చినప్పుడు ఈ లూజ్ కనెక్షన్ జరగడం వల్ల స్పార్క్స్ వచ్చి షార్ట్ సర్క్యూట్ జరగడం జరుగుతుంది. ఎక్కడైతే జాయింట్లు వేసారో అక్కడ ఇన్సులేషను చాలా పర్ఫెక్ట్గా చేయాలి. ఎందుకంటే జాయింట్ దగ్గర ఎక్కడైనా లూజ్ అయినప్పుడు మనకి ఈ షాక్ కొట్టే ప్రమాదం ఉంది. ప్రతి ఒక్కరూ విద్యుత్ శాఖతో సహకరించండి. విద్యుత్ అధికారులందరూ మీ సేవలో ఉన్నారు. 24x7 మీ యొక్క బాగోగులు చూసేందుకు మన డిస్కమ్ అధికారులు కూడా సమాయత్తమై ఉన్నారు. మా ఎలక్ట్రిక్ ఇన్స్పెక్టరేట్ అధికారులు డిస్కమ్ అధికారులతో సమన్వయంతో ఈ యొక్క హైదరాబాద్ నగరంలో ఈ యొక్క ఉత్సవాలను ఎంతో ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ప్రజలందరూ ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
మీరు చూసినటువంటి ఖైరతాబాద్ మహాగణపతి దాదాపు 69 అడుగుల ఎత్తులో గణపతిని ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోనే అతిపెద్ద మహాగణపతి. ఈ గణపతి దగ్గరకు వచ్చేటువంటి భక్తులకు ఇక్కడ విద్యుత్ శాఖ తరపున ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
విద్యుత్ శాఖ ఎక్కడండి షిఫ్ట్ డ్యూటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్పీడీసీల ఆధ్వర్యంలో, చీఫ్ ఇంజనీర్ గారి ఆధ్వర్యంలో, ఎస్సీ గారి ఆధ్వర్యంలో 24x7 electrical teams అందుబాటులో ఉన్నాయి. మీరు ఎక్కడైనా ఎలాంటి సూచనలు కావాలన్నా మీకు అందుబాటులో ఉన్నారు. అందుట్లో విద్యుత్ శాఖ సిబ్బంది అంతా డ్రెస్ కోడ్తో ఉన్నారు. కాబట్టి మాతో ప్రతి ఒక్కరు సహకరించండి. మీ సేవలో మేమందరం ముందున్నాం.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గణపతి ఉత్సవాలు మొదలయ్యాయి. ముఖ్యంగా హైదరాబాద్లో అయితే ఘనంగా జరుగుతుంటాయి. ఈసారి కొత్తగా గణపతి ఆగమనం, గణపతి నిమజ్జనం అని రెండు కూడా జరుపుతున్నారు. ఇలాంటి సమయంలో చాలా వరకు ఈ కరెంటు తీగలకు తగలడం, విద్యుత్ శాఖలు తగలడం, ఇటువంటి చర్యలు జరుగుతున్నాయి. మీరు కూడా చూశారు, కొద్ది రోజుల క్రితం సుమారు 8 మంది చనిపోయారు కేవలం గ్రేటర్లోనే. ఇటువంటి మరణాలు జరగడం అయితే చాలా బాధాకరం, శోచనీయం. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ఉంటాయని మీరు భక్తులకు సూచనలు చేస్తున్నారు.
ఒకటండి, ఎత్తైన విగ్రహాలు ఈ ఆగమన సమయంలో కానీ, లేకపోతే ఊరేగింపు నిమజ్జనం సమయంలో ఊరేగింపు సందర్భంలో కానీ ఎత్తైన విగ్రహాలు హైటెన్షన్ వైర్లు తాగి ప్రమాదం ఉంది. అప్పుడు కొంతమంది కర్రలతో పైకి లేపుతూ ఉంటారు, అది కూడా ప్రమాదకరమైనది. అటువంటి సందర్భంలో మా వాళ్ళు, మా విద్యుత్ శాఖ సిబ్బంది 24/7 ఉంటారు. ఆ కన్సర్న్డ్ లైన్మెన్ అడిగితే ఒక 5 నిమిషాలు ఆగైనా సరే మేము సప్లై ఆఫ్ చేయడమో లేకపోతే వారికి సరైన మార్గంలో వారిని పంపేయడమో జరుగుతుంది. దయచేసి అటువంటి ఎత్తైన విగ్రహాలు ఈ హైటెన్షన్ వైర్ల కింద పోవాల్సి వచ్చినప్పుడు వారు మా డిపార్ట్మెంట్ సిబ్బందికి తెలియజేస్తే మేము ముందు జాగ్రత్తగా వాళ్ళకి తెలియజేస్తాము. అంతేకాకుండా ఈ ఊరేగింపు సందర్భంలో ఎక్కడైనా కానీ వేలాడుతున్న కేబుల్ వైర్లు కానీ, ఒక కండక్టర్ కానీ, లేదంటే కింద పడిపోయి తెగి పడిపోయిన కేబుల్ కండక్టర్ ఏదైనా ఉంటే దాన్ని తాకడానికి ప్రయత్నం చేయకూడదు. అదేవిధంగా అటువంటిది ఏదైనా ఉంటే మీరు విద్యుత్ శాఖకు వెంటనే తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. 1912 సేవలు ఉపయోగించండి, అది 24/7 ఉంటారు.
ముఖ్యంగా నిమజ్జనం టైంలో ఈ గణేష్ భక్తులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు? ఎందుకంటే నిమజ్జనం సమయంలో 11 kV wires కావచ్చు, లేదంటే ఇటువంటి వాటి ద్వారా ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే విద్యుత్ శాఖతో గణేష్ భక్తులు ఎట్లా కోఆర్డినేషన్ చేసుకోవాలంటారు?
సో అటువంటి అంటే నిమజ్జనం ప్రాంతంలో మేము సురక్షితంగా అంటే జరగడానికి మేము మా చర్యలు ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నాము. అటువంటి సందర్భాల్లో భక్తులు ఏదైనా చిన్న ఏదైనా ప్రమాదం గుర్తించగలిగితే వెంబడే అక్కడ ఈ డ్రెస్సులో ఉంటారు మా వాళ్ళు, వాళ్లకు కాంటాక్ట్ చేయవలసిందిగా ఉంటుంది. ప్రతి మండపంలో ఈ విధంగా ఒక అధికారులు, అక్కడ పనిచేస్తున్న సిబ్బంది కాంటాక్ట్ నంబర్లు ప్రతి మండపంలో అక్కడ నిర్వాహకులకి ప్లస్ డిస్ప్లే పెడతాము. వాళ్ళు ఈ సేవలను ఉపయోగించుకోవాలి. పైగా మా డ్రెస్ కోడ్ ఇట్లా TGSPDCL ఉంటుంది, వారిని సంప్రదించవచ్చు. ఆ సందర్భంలో ఎక్కడే కానీ ఇటువంటి ఇనుప స్ట్రక్చర్స్ ఏవి కానీ టచ్ చేయకూడదు. తర్వాత ఏదన్నా తీగలు అంటే ఇన్సులేషన్ పోయి ఉంటే దానిని తాకకూడదండి.
Okay sir, thank you. ఇది మొత్తానికైతే ఈ వినాయక ఉత్సవాల సందర్భంగా అయితే భక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. ముఖ్యంగా ఎటువంటి లూజ్ కనెక్షన్లు టచ్ చేయొద్దని చెప్తున్నారు. ఇక విద్యుత్ మండపాల దగ్గర అయితే కనెక్షన్ ఇచ్చే సమయంలో అయితే ఖచ్చితంగా స్థానికంగా ఉన్నటువంటి విద్యుత్ శాఖ అధికారులను సంప్రదించిన తర్వాతనే కనెక్షన్ తీసుకోవాలి. ఎవరైతే ఎంత పరిమితి, ఎంతైతే అనుమతి తీసుకున్నారో దానికి తగ్గట్టు మాత్రమే విద్యుత్ వినియోగించాలి. అదనపు విద్యుత్తును కనుక వినియోగించాల్సి వస్తే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి అధికారులకు సమాచారం ఇవ్వాలని కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ సూర్యతో శ్రీనివాస్, ETV news, Hyderabad.